హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియో అయితే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుంది, నా ఈవినింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. moneysavingidea అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మన ఛానల్లో moneysavingidea చెప్తూ ఉంటాను కదా, ఇలా వ్లాగ్స్ చేస్తూ ఉంటాను, వాటితో పాటు moneysavingidea చెప్తూ ఉంటాను. అండ్ నా లైఫ్లో నేను ఫేస్ చేసినటువంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అండ్ వాటిని నేను ఎలా అధిగమించాను అంటే, మనకి సమస్య, ప్రతి ఒక్కరికి సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయండి. ఆ సమస్యల్ని మనం ఎలా ఎదుర్కోవాలి అండ్ కొంతమంది మాటలు అంటూ ఉంటారు మనల్ని, ఆ మాటల్ని మనం ఎలా ఎదుర్కొనాలి, వాటిని ఎలా డైవర్ట్ చేసుకోవాలి మన మైండ్ని వాళ్ళ మాటల నుంచి తప్పించుకోవటానికి. అండ్ డబ్బులు అండి, డబ్బులు ప్రతి ఒక్క వాళ్ళకి కూడాను, ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళకి డబ్బులు సేవ్ చేసుకోవటము అండ్ మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కోవటం అనేది చాలా కల కదండి. అలాంటి వాళ్ళు అయితేనే చక్కగా ఇలా నేను చెప్పే moneysavingidea అయితే యూస్ చేసుకొని చక్కగా డబ్బులు సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అంటే ప్రతి వీడియోలో కూడాను moneysavingidea ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది డబ్బులు అనేటివి వచ్చినవి వచ్చినట్లుగా ఖర్చులు చేసేసుకుంటూ ఉంటారు. అండ్ ఎప్పుడన్నా అవసరమైనప్పుడు అరే సేవ్ చేసుకున్నా బాగుండే అనే ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ ఎలా సేవ్ చేసుకోవాలో కూడా కొంతమందికి తెలియదు. అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి మన వీడియోలో moneysavingidea అయితే చెప్తున్నానండి నేను. ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి ఇంకా మన ఛానల్లో చాలా moneysavingidea అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. అంటే moneysavingidea అంటే monthly moneysavingidea and yearly moneysavingidea videos అయితే ఉంటాయి మన ఛానల్లో. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం ఇంట్లో ఉంటూనే డబ్బులు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవటం ఎలా అనే వీడియోస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఆ వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అంటే దాచుకున్న డబ్బులు రెట్టింపు ఎలా చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టుకుంటే రెట్టింపు అవుతాయి. అలా అని చెప్పేసి ఏ స్కీమ్లో పడితే ఆ స్కీమ్లో కట్టే కన్నా గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ ఉంటాయి కదండి, పోస్ట్ ఆఫీస్లో అండ్ బ్యాంక్స్లో స్కీమ్స్, అవి కట్టుకోవటం బెస్ట్. అలా కట్టుకున్నా కానీ డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి. ఇంట్లోనే సేవ్ చేసుకున్నారనుకోండి డబ్బులు రెట్టింపు అవ్వవు కదా, ఎంత దాచుకుంటే అంతే ఉంటాయి. అదే మనం బయట ఇలా వీటికి కట్టుకున్నాం అనుకోండి స్కీమ్స్లో, చక్కగా డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి. అంటే గోల్డ్ స్కీమ్లో కట్టుకోవటం కూడా బెస్ట్ అండి. గోల్డ్ అనేది రోజు రోజుకి రేటు పెరిగిపోతూ ఉంది కదా, గోల్డ్ స్కీమ్లో ఎలా కడితే బెస్ట్ అనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చెప్పాను నేను. గోల్డ్ స్కీమ్ 2 టైప్స్లో కట్టుకోవచ్చు, ఏ ఏ ఏ పద్ధతిలో కడితే లాభము అనేది వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. అండ్ గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవటం అంటే సేవ్ చేసుకున్న డబ్బుల్ని మనము వేస్ట్గా ఉపయోగించే కన్నా చక్కగా ఇలా అవసరమయ్యే వాటికి, అంటే అవి ఫ్యూచర్లో మనకి రెట్టింపు అవుతాయి అనుకునే వాటికి ఖర్చులు చేసుకోవటం బెస్ట్ అండి.
ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి, moneysavingidea videos. First time ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి చెప్తున్నాను, ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా మన ఆడవాళ్ళము ఎంత పని చేసినా కానీ ఏముంది ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏం పని ఉంటుంది, ఇంట్లో పనులు చేసుకోవటమే కదా అనేసి అయితే ఒక మాట అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చేసే పని ఎవ్వరికీ తెలియదు కదండి. ఏదో అనాలనుకుంటారు, అనేసేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళే, కానీ అవతల మనిషిని ఏదో ఒకటని బాధ పెట్టాలి అనేవాళ్ళు చాలామందే ఉంటారు. కొంతమంది ఏమో డబ్బు విషయంలో బాధ పెడతారు, కొంతమంది ఏమో మనిషి అందంగా లేదని బాధ పెడతారు, కొంతమంది ఏమో మనుషులు మంచివాళ్ళు కాదు అని చెప్పేసి బాధ పెడుతూ ఉంటారు. అలా ఏదో ఒక విషయంలో మనిషిని అనే వాళ్ళని బాధ పెడుతూనే ఉంటారు. అంటే కొంతమంది నిందలేస్తూ ఉంటారు, కొంతమంది అవమానిస్తూ ఉంటారు కదండి. డబ్బు ఉంటేనేనండి ఏదైనా కానీ. ఇప్పుడున్న సొసైటీలో మటుకి డబ్బు ఉంటే నువ్వు మంచి వాళ్ళవని చెడ్డ వాళ్ళవని డబ్బు ఉంటేనే వాల్యూ అనేది ఇస్తారు. మంచితనాన్ని అసలు చూడట్లేదు ఈ రోజుల్లో. అందుకని చెప్పేసి చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళం కూడాను మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొన్ని కొన్ని ఖర్చులు తగ్గించుకొని డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మనకి గౌరవం ఉంటుంది అండ్ మన హస్బెండ్స్కి అండ్ మన పిల్లలకి మన ఫ్యామిలీకి కొంచెం గౌరవం అనేది ఉంటుందండి. అంటే చాలామంది ఏమంటూ ఉంటారంటే ఖర్చులు తక్కువ చేసే వాళ్ళనేమో పిసినారాళ్ళు అంటూ ఉంటారు. అలా కాకుండా ఎక్కువ ఖర్చులు చేసే వాళ్ళని వీళ్ళు ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉన్నారు, దుబారా ఖర్చులు చేస్తారు వీళ్ళు అనేసి అంటూ ఉంటారు. ఎలా అనే వాళ్ళు అలా అంటూ ఉంటారు. కానీ పిసినారాళ్ళు అంటున్నారని చెప్పేసి ఆ పిసినారితనంగా ఉండేవాళ్ళు కొంచెం ఎక్కువ ఆడంబరాలకు పోయి వాళ్ళు అలా అంటున్నారు, మనం కొంచెం ఎక్కువ ఖర్చులు చేసి చూపించాలి వాళ్ళకి అని చెప్పేసి ఎక్కువ ఖర్చులు చేశారనుకోండి మనకే నష్టము, ఖర్చులు చేసే వాళ్ళకే నష్టము. అలా నోట్లోంచి మాటే కదండి వాళ్ళు అనేది, వాళ్ళకేం నష్టమేమి ఉండదు. ఎక్కువ ఖర్చులు చేసి డబ్బులు వేస్ట్ చేసుకుంటే మనకే నష్టం కదండి. అందుకని చెప్పేసి ఒకళ్ళ మాటలు పట్టించుకోకుండా చక్కగా సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, చక్కగా మనకు డబ్బులు అవసరమైనప్పుడు ఆ డబ్బులు అనేటివి ఉపయోగపడుతూ ఉంటాయి కదండి. చాలా ఇదిగా చెప్తున్నావు, చిన్న వయసులో నీకు ఇవన్నీ అవసరమా అనేసి అనుకుంటూ ఉంటారు చాలామంది. వయసుతో సంబంధం లేదండి, మనం మన చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని అండ్ మన చుట్టుపక్కల ఉన్న మనుషుల్ని బట్టి మనకి ఆటోమేటిక్గా తెలివి జ్ఞానోదయం అవన్నీ అవుతూ ఉంటాయండి. నేనైతేను ఉన్నది ఉన్నట్లు మాట్లాడే మనిషిని. అంటే లోపల ఒకటి పెట్టుకొని పైకి ఒకటి అంటము, లోపల వాళ్ళ మీద కోపం ఉన్నా కానీ పైకి నవ్వుతూ నటిస్తాము, అలాంటివి అయితే నాకు అసలు తెలియదండి. అలాంటి అసలు నేను ఉండలేను కూడాను. ఉన్నది ఉన్నట్లుగా డైరెక్ట్గా మాట్లాడేసేస్తూ ఉంటాను. ఏదైనా అనాలనిపిస్తే ఎవరినన్నా అనేస్తూ ఉంటాను, లేదు వాళ్ళతో కొంచెం మంచిగా ఉండాలనిపిస్తే మంచిగా ఉంటాను. అందుకే నాకు కొంచెం ఫ్రెండ్స్ అనేవాళ్ళు కొంచెం తక్కువేనండి. నా విధంగా ఉండేవాళ్ళే నాకు ఫ్రెండ్స్గా అవుతూ ఉంటారు. అంటే యథార్థవాది లోకవిరోది అంటూ ఉంటారు కదండి సామెత, అది మటుకి కరెక్టే అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే వాళ్ళు ఎవ్వరికి నచ్చరు.
లోపల ఒకటి పెట్టుకొని పైకి ఒక రకంగా నటిస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు అందరికీ నచ్చుతారు, అందరూ అలాంటి వాళ్ళని గౌరవిస్తూ ఉంటారు కదండి. నేను ఇలా ఉండటం వల్ల, అంటే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేసేస్తూ ఉండటం వల్ల మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కొంచెం నేనంటే పడదు. మా పుట్టింటి వాళ్ళకైతే నేనంటే కొంచెం బాగానే అర్థం చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళని ఫస్ట్ నుంచి చూస్తున్నారు కాబట్టి నేను ఎలా మాట్లాడతాను, ఉన్నది ఉన్నట్లు మాట్లాడేసేస్తాను అని వాళ్ళందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు కొంచెం అర్థం చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ వీడియోలో moneysavingidea చెప్తానని చెప్పాను కదా, ఇంక ఇదంతా చెప్తున్నావు ఏంటి అని అనుకుంటారేమో, ఏదో చెప్పాలనిపించింది ఈరోజు చెప్పాను. ఇంకా moneysavingidea చెప్తానని చెప్పాను కదండి. మనకి రోజుకి కొంతమందికి శాలరీస్ వస్తూ ఉంటాయి, కొంతమందికి మంత్లీ మంత్లీ శాలరీస్ వస్తూ ఉంటాయి. ఎలా వచ్చినా కానీ మనము ఎంత అమౌంట్ వచ్చినా కానీ మనం దాంట్లో కనీసం ఒక 10,000 రూపాయలు వచ్చినాయి అనుకోండి, దాంట్లో కనీసం నెలకి మనం ఒక 100 రూపాయలు అలా సేవింగ్స్ చేసుకునే విధంగా చూసుకోవాలండి. లేదు రోజుకు ఒక 500 రూపాయలు వచ్చినా కానీ రోజుకి మనం ఒక 50 రూపాయలు చొప్పున సేవింగ్స్, లేదనుకుంటే ఒక 60 రూపాయలు చొప్పున సేవింగ్స్ అలా చేసుకునే విధంగా చూసుకోవాలి. ఎంత శాలరీ వచ్చినా కానీ దాంట్లో మనం కొంత అమౌంట్ అయినా కానీ మిగిల్చగలిగామనుకోండి, 1 ఇయర్కి 2 ఇయర్స్కి అలా కొంచెం ఎక్కువ సంవత్సరాలు సేవింగ్స్ చేసుకుని ఉన్నామనుకోండి ఎక్కువ డబ్బులు అవుతాయి. అండ్ ఇలానే నేను ఇప్పుడు మీకు 10,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఒక 100 రూపాయలు అలా సేవ్ చేసుకోమని చెప్పాను కదా, అలా ఒక 20,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఒక 200 రూపాయలు అలా సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉన్నారనుకోండి. ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని నెల నెల ఏదన్నా స్కీమ్స్లో కట్టుకున్నారనుకోండి, ఆ స్కీమ్స్లో కట్టుకుంటే ఆ డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి కదండి. ఏదైనా కానీ మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. డబ్బులు సేవ్ చేసుకోవాలి అని గట్టిగా అనుకున్న వాళ్ళు చక్కగా చాలా moneysavingideas schemes అయితే ఉంటాయండి. అవన్నీ చూసుకొని చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే నా వీడియోస్ చూసే సేవ్ చేసుకోవడానికి అయితే నేను చెప్పను. ఎవరికన్నా సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు అండ్ డబ్బులు ప్రతి నెల శాలరీ వస్తుంది కానీ వేటికో వాటికి ఖర్చులు చేసేస్తూ ఉంటాము, ఎలా సేవ్ చేసుకోవాలో తెలియట్లేదు అనుకున్న వాళ్ళు చక్కగా చూసి సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకా ఒక moneysavingidea అయితే చెప్తానండి. రోజుకి ఏదో ఒక moneysavingidea చెప్తూ ఉన్నాను కదా, ఇంక ఈ వీడియోలో కూడా ఒక moneysavingidea అయితే చెప్తానండి. రోజుకి మనకి ఏ రోజు సంపాదన ఆ రోజు వచ్చే వాళ్ళైతేనేమో రోజుకి ఒక 40 రూపాయలు చొప్పున, రోజుకి ఒక 40 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి. అంటే 1 ఇయర్కి మనకి 365 రోజులు ఉంటాయి కదండి. ఈ 365 రోజులు కూడాను రోజుకి ఒక 40 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, 14,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదండి. అండ్ అలానే మనము మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళైతేను నెలకి ఒక 12,220 రూపాయలు చొప్పున ప్రతి నెల కూడాను సేవ్ చేసుకున్నారనుకుంటే మనకు 12 నెలలు ఉంటాయి కదండి 1 ఇయర్కి, 12 నెలలు కూడాను సేవ్ చేసుకున్నారనుకోండి 14,640 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో ఉంచుకునే కన్నా డబ్బుల్ని సేవ్ చేసుకున్న డబ్బుల్ని 1 ఇయర్ అయిన తర్వాత స్కీమ్స్లో కట్టుకోవడం బెస్ట్. అంటే పోస్ట్ ఆఫీస్లోని కొన్ని స్కీమ్స్ మంత్లీ మంత్లీ కట్ అయ్యి ఉంటాయి, కొన్ని స్కీమ్స్ ఇయర్లీ ఇయర్లీ కట్ అయ్యి ఉంటాయి. చక్కగా స్కీమ్స్ గురించి కనుక్కొని చక్కగా కట్టుకోవచ్చు. మన ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి స్కీమ్స్ గురించి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. బేసిక్గా నాకు అసలు నటించడం రాదండి, ఉన్నదున్నట్లు మాట్లాడేసేస్తూ ఉంటాను. అందుకని చెప్పేసి మా వారి తరపు ఫ్యామిలీ వాళ్ళకి నేను పెద్దగా నచ్చను, అందుకని చెప్పి నాతో పెద్దగా మాట్లాడరండి. నేను వీడియోలో చెప్తే కొంతమంది అయితే పర్సనల్గా అడిగారు నన్ను, ఏంటి మీ ఆయన తరపు వాళ్ళు నువ్వు అసలు మాట్లాడుకోరా, నాకు వాళ్ళు ఏమి చెప్పలేదు, నాకేం తెలియదు అని అంటున్నావు, పెళ్ళప్పటి నుంచి ఏం మాట్లాడుకోలేదా మీరు అని చెప్పేసి అడిగారు ఫ్రెండ్స్. అంటే ఈ మధ్య పరిచయమైన ఫ్రెండ్స్ అయితే అడిగారండి. అది కూడా యూట్యూబ్ ఫ్రెండ్స్ కాదులేండి, బయట పర్సనల్గా ఫ్రెండ్స్ ఉంటూ ఉంటారు కదా, వాళ్ళైతే అడిగారు. ఎందుకో మరి ఫస్ట్ నుంచి వాళ్ళకి నేనంటే కొంచెం పడదు. నాకు అసలు వాళ్ళ పూజకు సంబంధించినవి కానీ అవన్నీ పెద్దగా వాళ్ళు నాకేం షేర్ చేయరండి, నేనే అడిగి తెలుసుకుంటూ ఉంటాను. కొంతమంది అయితేను చెప్తూ ఉంటారు కదండి కోడళ్ళకి అన్ని విషయాలు కూడాను. ఇంకా వాళ్ళ గురించి ఇంకా మాట్లాడదలుచుకోలేదు. నన్ను అడిగారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. వాళ్ళకి నేను పర్సనల్గా కూడా చెప్పొచ్చు, కాకపోతే కొంతమంది మనసులో ఫీలింగ్ అనేది ఉంటూ ఉంటుంది కదా, నిన్నేంటి ఈ అమ్మాయి వీడియోలో అలా చెప్పిందని చెప్పేసి, వాళ్ళకు కూడా డౌట్ క్లారిఫై చేద్దామని చెప్పేసి చెప్తున్నాను. పడదు, పెద్దగా మాట్లాడుకోము, ఎవరి పాటికి వాళ్ళు ఉంటూ ఉంటాము. అలా ఉండటమే బెస్ట్ అండి. తగాద పడి వాదించుకునే కన్నా ఎవరి దారిన వాళ్ళు ఉండటమే బెస్ట్. ఇంకా మన ఛానల్లో చాలా moneysaving ideas అయితే ఉన్నాయండి. moneysaving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరైనా డబ్బులు దాచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా moneysaving ideas అయితే చూసి దాచుకోవచ్చండి. రిమైనింగ్ వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత డబ్బులు దాచుకోవాలనుకుంటున్న వాళ్ళకి నా వీడియోస్ ఎంతో కొంత ఉపయోగపడతాయండి. ఇంకా ఈవినింగ్ 4:30కి ఆ టైం అయితే బిగించేసాను పని. పని మొత్తం అయిపోయేపాటికి 6:30 అలా అయితే అయిద్దండి. రోజు కూడాను బట్టలు మడతేసే పని ఏమి ఉండదు. 2 డేస్కి ఒకసారి అయితే ఉంటుంది బట్టల పని అయితేను. 2 రోజులకు ఒకసారి మిషన్లో అయితే వేసుకుంటూ ఉంటానండి బట్టలు, పిల్లలవి అను మావి. అంటే ఒక రోజే ఎక్కువ పని అనేది ఉంటూ ఉంటుందండి. ఇలా బట్టలు వేసుకున్నప్పుడు ఈ బట్టలు మడతేసి మళ్ళీ ఇంకోసారి ఆరేస్తాను, మళ్ళీ ఇవి కూడా తీసి మడతేయటం అలా అయితే చేసుకుంటూ అయితే ఈవినింగ్ అయితే ఇలా పనులు అయితే చేసుకుంటూ ఉంటానండి.
ఇంకా ఈ వీడియోలో
మార్నింగ్ టైం ఎంత పని చేసుకుంటానో ఈవినింగ్ టైం కూడా అంతే పని ఉంటుంది. అంటే ఒక కర్రీ తప్ప మిగతా పని అంతా అంతే ఉంటుంది. వంట అయితే నేను మార్నింగ్ టైమే కర్రీ అనేది కొంచెం ఎక్స్ట్రానే చేస్తూ ఉంటాను. ఈవినింగ్ టైం కూడా అదే కర్రీ అయితే యూజ్ చేసుకుంటాము. ఇంకా రైస్ అయితే వండుతాను. బట్టలు అయితే మడతేసేసానండి. మడతేసి ఇంకా కొన్ని బట్టలు ఉంటే అవి కూడా ఆరేసేసి ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకున్నాను. గిన్నెలు తోమాలి, ఇంకా గిన్నెలు అయితే తోమేసేస్తే ఇంకా పని అయితే అయిపోతుంది. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసేసేయాలి. సాటర్డే నైట్ మట్టుకి మా వారు అన్నం తినరు, అందుకని చెప్పేసి కొంచెం తగ్గించే కడిగి పెట్టాను బియ్యము. డ్యూటీ నుంచి ఈరోజే వచ్చారు, నిన్న చెప్పాను కదా వీడియోలో డ్యూటీకి వెళ్ళారని చెప్పేసేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ను ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.